హలో అండి, అందరికీ నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను. ఇంకా ఈరోజైతే అందరం కలిసి గుడికి అయితే వెళ్తున్నాం అనమాట. అది గాదరాడ అనమాట. అక్కడ మొత్తం అందరు దేవుళ్ళు ఉంటారనమాట. అందుకని చెప్పేసి వెళ్తున్నాము. అలా మా అమ్మమ్మ వాళ్ళ ఊరు కూడా వెళ్తున్నాం అనమాట. వెళ్ళే దారిలోనే అనమాట. అందుకని చెప్పేసి చాలా డేస్ నుంచి అనుకుంటున్నాను వెళ్దామని చెప్పేసి, కానీ వెళ్ళడం అయితే అవ్వట్లేదు. ఇంక ఈరోజు అయితే ఎలా అయినా, ఇది కార్తీక మాసంలో అనమాట. ఇంకా వీడియో పోస్ట్ చేయడం చాలా లేట్ అయింది. అందుకని చెప్పేసి ఇంకా ఇప్పుడైతే పోస్ట్ చేస్తున్నాను. మాకు నేనైతే దేవుడికి దండం పెట్టుకున్నాను అనమాట. ఇంకా మా మ్యారేజ్ అయిన తర్వాత మా ఆయన తీసుకుని వస్తా అని చెప్పేసి, అందుకని చెప్పేసి ఇంకా ఆ కోరిక అయితే ఆ మొక్క అయితే ఇప్పుడు తీరుస్తున్నాము. చూస్తున్నారు కదా, ఇంకా గాదరాడ అయితే వచ్చేసాము. దూరంగా కనిపిస్తుంది కదా, అదేనండి గాదరాడ గుడి అనమాట. మెయిన్గా అయితే ఇక్కడ శివలింగం అనమాట. మహాశివుడు ఉంటాడు. ఇంకా ఇది ఎంట్రన్స్ గుడికైతే వచ్చేసాము. ఇంకా అక్కడ కాళ్ళు కడిగేసుకొని కొబ్బరికాయ అవి తీసుకొని అయితే ఇంకా పిల్లలతో లోపలికైతే వెళ్తున్నాం అనమాట. మా చిట్టి చిట్టి అడుగులు వేసుకుంటూ మా పెద్ద పాప కూడా నడుచుకుంటూ వచ్చేస్తుంది. ఇంకా చుట్టూ పొలాలు ఉంటాయి అనమాట. పొలాల మధ్యలో ఈ గుడి ఉంటుంది. ఇక్కడ ఈ గుడికి ప్రత్యేకత ఏంటంటే అష్టాదశ పీఠాలు అంటారు కదా, అలా మొత్తం దేవతలందరూ ఉంటారనమాట. అష్టాదశ పీఠాలు, ఇంకా లింగాలు, పరమేశ్వరుడి లింగాలు ఉంటాయి కదండి. ఇంకా జ్యోతిర్లింగం అన మొత్తం లింగాలు, ఇంకా రాహుకేతువులు చూస్తున్నారు కదా, వీరభద్రులు అంటారు కదండి, వీరభద్రులు స్వామి మొత్తం అందరూ కూడా ఈ గుడిలోనే ఉంటారు. ఈ గుడికి వస్తే చాలండి, మొత్తం దేవతామూర్తులందరినీ ఒకే గుడిలో దర్శనం అయితే చేసుకోవచ్చు. ఇంకా మేమైతే ఇక్కడ లైన్లో అయితే నుంచున్నాము. ఇంకా ఒకవైపు అయితే జరుగుతూ ఉందన్నమాట పూజ. చూస్తున్నారు కదా, ఇంకా వీరభద్రులు అనమాట. వీరభద్రులు, దేవతలు, మొత్తం సీతారామస్వామి మొత్తం అందరూ కూడా ఇంకా ఇక్కడే ఉన్నారు. మేము ఇంకా లైన్లో అయితే నుంచున్నాము. మరోవైపు అయితే మంత్రాలు చదువుతున్నారనమాట పంతులు గారు. చాలా డేస్ నుంచి అనుకుంటూనే ఉన్నామండి వెళ్ళాలి వెళ్ళాలి అని చెప్పేసి. నాకైతే ఇంకా కుదరడం లేదు. నేను వెళ్తే మా ఆయన రావట్లేదు, మా ఆయన వెళ్తే నేను వెళ్ళట్లేదు. ఇంకా పిల్లలతో అయితే వెళ్ళడం ఇప్పుడైతే కుదిరిందనమాట. పంతులు గారు అయితే అర్చన చేస్తూ ఉన్నారు. ఇంకా ఇక్కడ మహాశివుడు అయితే ప్రత్యక్షం అవుతున్నారనమాట మనకి. చూస్తున్నారు కదా, దూరం నుంచి తీస్తున్నాను. నార్మల్గా అయితే వీడియోస్ తీయనివ్వరు కదా గుడిలో, అందుకని భయం అనమాట. ఇక్కడ ఒక దేవత కూడా ఉంది. ఇంకా తల్లిని కూడా దర్శనం చేసుకొని ఇంకా ఇక్కడ లింగాలను అయితే చూపిస్తున్నాను చూడండి. సోమనాథ లింగం, మల్లికార్జున లింగం,
ఓంకారేశ్వర లింగం, వైద్యనాథ లింగం, భీమశంకర లింగం ఆలయం, శ్రీ రామేశ్వర లింగం, శ్రీ నాగేశ్వర లింగం, విశ్వేశ్వరలింగం, త్రయంబకేశ్వర లింగం, కేదారేశ్వరలింగం, ఘృష్ణేశ్వరలింగం.
ఇలా జ్యోతిర్లింగాలన్నీ ఒకే గుడిలో ప్రతిష్ఠించారండి. ఇంకా వల్లి దేవసేన సమేత సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆలయం కూడా ఉంది ఇందులో. అలాగే ఇంకా రాహుకేతువులు వారు దంపతులుగా ఉన్నటువంటి విగ్రహాలను కూడా ఇక్కడ ప్రతిష్ఠించారండి. ఇంకా లోపలైతే మొత్తం దర్శనం అంతా చేసేసుకొని మరోవైపు నుంచి అయితే వస్తున్నాం అనమాట. ఇంకా ఇటువైపు అయితే అష్టాదశ పీఠ శక్తులు మొత్తం అన్నింటినీ కూడా ఈ గుడుల్లో ఉంచారండి. ఇంకా వాటి పేర్లు కూడా మీకు చెబుతూ ఉంటాను, మీరు చూస్తూ ఉండండి. నాకైతే ఈ గుడి చాలా అంటే చాలా బాగా నచ్చిందండి. మీరు కూడా చూడాలనుకుంటే కనుక తూర్పుగోదావరి జిల్లాలో గాదరాడ వచ్చి చూడండి, చాలా బాగుంటుంది గుడి అనేది. ఇంకా మొత్తం అష్టాదశ పీఠాలు, జ్యోతిర్లింగ శక్తులు, మొత్తం దేవతామూర్తులందరూ కూడా ఒకే గుడిలో ప్రత్యక్షమవుతారండి.
కామాక్షిదేవి పీఠం, శంకులాదేవి పీఠం, చాముండేశ్వరీదేవి పీఠం, జోగులాంబదేవి పీఠం, తలుపేయకూడదు. శ్రీ భ్రమరాంబికాదేవి, మహాలక్ష్మీదేవి పీఠం, ఏకావీరదేవి పీఠం, శ్రీ మహంకాళీదేవి పీఠం, శ్రీ పురుహుతికాదేవి పీఠం, శ్రీ గిరిజాదేవి పీఠం, కామరూపిణీదేవి పీఠం, మాణిక్యాంబాదేవి పీఠం, మాధవేశ్వరీదేవి పీఠం, వైష్ణవీదేవి పీఠం, మాంగళ్య గౌరీదేవి పీఠం, శ్రీ విశాలాక్షిదేవి పీఠం, శ్రీ సరస్వతీదేవి పీఠం.
ఇలా అష్టాదశ పీఠాల శక్తులు అన్నింటినీ కూడా ఒకే గుడిలో పెట్టారండి. చాలా అంటే చాలా బాగుంది గుడి అనేది. ఇంకా ఒకవైపు నుంచే కాదు, ఎటువైపు నుంచి వెళ్ళినా కూడా ఈ తల్లుల దర్శనం అయితే మనకు అవుతుంది. చుట్టూ కూడా రెండు వైపులా కూడా తల్లులను అయితే ప్రతిష్ఠించారనమాట. చూస్తున్నారు కదా తల్లుల విగ్రహాలని. మీరు కూడా చూడాలనుకుంటే ఖచ్చితంగా ఒకసారి గుడికి అయితే వెళ్ళండి. తూర్పుగోదావరి జిల్లాలోనే ఉంటుందన్నమాట. తూర్పుగోదావరి జిల్లా గాదరాడ అనమాట. అందుకని చెప్పి మీకు మరీ మరీ చెప్తున్నాను, ఒకసారి వీలైతే కనుక ఒకసారి గుడికి వెళ్ళండి, మీకు కోరికలు కూడా తీరుతాయన్నమాట. ఇక్కడ గుడికి కూడా ఒక చరిత్ర ఉందంట, అది మనకి సరిగ్గా తెలీదు. ఇంకా లోనైతే దేవతామూర్తులను దర్శనం చేసుకొని ఇంకా మరోవైపు అయితే అయ్యప్ప స్వామి, ఇంకా గోవిందరాజస్వామి, ఇంకా నాగదేవత వీళ్ళన్నింటి గుడులు కూడా ఉన్నాయన్నమాట. ఆ గుడులకు కూడా వెళ్ళి దర్శనం చేసుకొని వచ్చామన్నమాట. ఒకే గుడిలో మొత్తం దేవతామూర్తులు అన్నీ కూడా ఉన్నటువంటి గుడి నాకు తెలిసి ఇదేనండి. నేను ఫస్ట్ టైం చూస్తున్నాను ఇలా దేవతామూర్తులన్నింటినీ కూడా చూడడం. చూస్తున్నారు కదా శేషపానుపై పడుకున్నటువంటి గోవిందరాజస్వామిని. ఇంకా ఇక్కడ పంతులు గారు అయితే చెప్తున్నారనమాట. ఇంకా రాహుకేతువులు అలాగే నాగదేవత గుడి అనమాట ఈ గుడి అయితేని. ఇంకా పూజారి అయితే అర్చన చేస్తున్నారు. ఇంకా మేము కూడా అక్కడైతే అర్చన చేయించేసుకున్నాం అనమాట. ఇంకా మరోవైపు అయితే గుడికి ఇటు సైడ్ ఈ గుళ్ళు ఉంటే మరోవైపు సాయిబాబా, సీతారామస్వామి, లక్ష్మీ నరసింహస్వామి, వెంకన్న బాబు, అలాగే ఇంకా సూర్యనారాయణమూర్తి, మొత్తం దేవతామూర్తులు అందరూ కూడా ఒకే గుడిలో ఉన్నారండి. వేరే వేరే చోటకి వెళ్ళే పనే లేదు. ఈ కార్తీక మాసం మూలన ఏమో తెలీదు, గుడి అయితే చాలా రష్గా ఉంది. మేము సండే వెళ్ళామండి, ఆదివారం వెళ్ళాము. అందుకని చెప్పేసి మాకైతే ఖాళీగా ఉన్నట్టు అనిపిస్తుంది. కానీ మిగిలిన డేస్ లేదా శనివారం లేదా సోమవారం ఇలాంటి డేస్లో వెళ్ళారంటే మాత్రం అస్సలు ఖాళీ ఉండదన్నమాట గుడి అయితే. ముందుగానే చెప్తున్నాను, ఎవరైనా కూడా ఈ గుడికి వెళ్ళాలని అనుకుంటే కనుక ఖచ్చితంగా తూర్పుగోదావరి జిల్లాలో ఉన్న గాదరాడ గ్రామానికి వెళ్ళండి. అక్కడే ఎంట్రన్స్లోనే ఉంటుందన్నమాట గుడి అనేది. ఇంకా ఆంజనేయ స్వామి, నరసింహస్వామి, మొత్తం దేవతలందరూ కూడా ఈ గుడిలోనే ప్రత్యక్షమవుతారనమాట. ఇంకా మా దర్శనం అంతా చేసేసుకున్నాము, దేవుడి దర్శనం అయితే అయిపోయింది. ఇంకా మెల్లగా అయితే బయటకైతే వచ్చేస్తున్నాం అనమాట. ఎగ్జిట్ అయితే ఇటువైపు ఉంటుంది. ఇంకా బయటకైతే వచ్చేసాము. బయటకు వచ్చే దారిలో అయితే వాటర్లో పెద్ద శివుడి విగ్రహం అయితే ఉందన్నమాట. అక్కడికైతే వెళ్ళి దర్శనం అయితే చేసేసుకొని ఇంకా శివుడి పాదాలకైతే దండం పెట్టుకొని తిరిగి మళ్ళీ పిల్లలతో అయితే ప్రయాణం అయిపోయామన్నమాట. ఇంకా మధ్యాహ్నం అయిపోయింది. అక్కడే భోజనం ఏర్పాట్లు కూడా ఉంటాయి, కానీ ఇంకా భోజనం అయితే చేయలేదు. గుడి గోడల మీద కూడా శ్రీనివాస కళ్యాణం, సీతారామస్వామి, ఇంకా పాలకడిని దేవతామూర్తులందరూ పాలకడిలో ఇంకా అమృతాన్ని తెస్తారు కదా, ఇంకా అవి ఇవన్నీ చిత్రాలన్నీ కూడా బాగా చెక్కారండి. చూస్తున్నారు కదా మహాదేవుడు ఎలా ఉన్నాడో. ఇంకా దర్శనం అయితే చేసేసుకొని ఇంకా పిల్లల్ని అయితే పట్టుకొని ఇంకా మేము తిరిగి అయితే ప్రయాణం అయిపోయామన్నమాట. భోజనం చేసే వాళ్ళమే, ఇంకా పిల్లలు అయితే ఏడుస్తున్నారని చెప్పేసి ఇంకా వెళ్ళిపోదామని ఇంకా అమ్మమ్మ వాళ్ళ ఊరు అయితే వెళ్ళిపోతున్నాం. అమ్మమ్మ వాళ్ళ ఊరు అయితే వెళ్ళిపోతున్నాం అనమాట. ఇంకా ఇదండి ఇవాళ వీడియో. మీకు అయితే నచ్చుతుందని అనుకుంటున్నాను. నచ్చితే కనుక లైక్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye.